హాయ్ అండి, welcome to Padma Home Foods. నేను మీ పద్మ. ఈరోజు మన ఛానల్లో చాలా హెల్తీగా మార్నింగ్ మార్నింగ్ ఎటువంటి హడావిడి లేకుండా రాగి ఉప్మాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ రాగి ఉప్మాని పల్లి చట్నీతో తింటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మరి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో అయితే షేర్ చేస్తున్నాను, తప్పకుండా చూసి లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ గీ వేసుకోండి. గీ కొంచెం మెల్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులోకి పోపు దినుసులు అంటే జీలకర్ర, ఆవాలు, అలాగే శనగపప్పు, మినపగుండ్లు వేసుకొని పచ్చిమిర్చి ముక్కల్ని అలాగే ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోండి. ఇక్కడ పచ్చిమిర్చి నేను 5 to 6 పచ్చిమిర్చిని తీసుకొని సగానికి కట్ చేసి వేసుకున్నాను. నేను తీసుకున్న పచ్చిమిర్చి కారం ఎక్కువగా ఉండవు కాబట్టి నేను 5-6 వరకు తీసుకున్నాను. మీరు కారాన్ని బట్టి అడ్జస్ట్ చేసుకోండి. ఈ విధంగా ఇవి కొంచెం గోలిన తర్వాత ఇందులోకి కొంచెం కరివేపాకు రెమ్మల్ని కూడా యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకుని చిటపటలాడే వరకు వేయించుకున్న తర్వాత ఇందులోకి క్యారెట్ అలాగే టమాటా ముక్కల్ని సన్నగా కట్ చేసి వేసుకోండి. ఇవన్నీ వేయడం వల్ల ఉప్మా అనేది చాలా టేస్టీగా ఉంటుంది. రాగి పిండితో చేసిన ఉప్మా చాలామంది ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా క్యారెట్ ముక్కలు, టమాటా ముక్కల్ని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ని ముందుగానే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకోవడం వల్ల టమాటా ముక్కలు, క్యారెట్ ముక్కలు పర్ఫెక్ట్గా వేగిపోతాయి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను హాఫ్ కప్పు బొంబాయి రవ్వని తీసుకొని మొత్తం అంతా కూడా ఒక 2 నిమిషాలు సిమ్లో పెట్టుకొని వేయించుకున్నాను. ఇలా వేయించుకున్న తర్వాత మరొక హాఫ్ కప్పు రాగి పిండిని తీసుకొని యాడ్ చేసుకోండి. ఈ రాగి పిండి, ఉప్మా రవ్వ మరొక 2 నిమిషాల పాటు వేయించుకున్నారంటే మంచి అరోమా అనేది వస్తుందండి. ఈ విధంగా వేయించుకున్న తర్వాత ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మనం తీసుకున్న హాఫ్ కప్పు, హాఫ్ కప్పు 1 కప్ అవుతుంది కదండి. హాఫ్ కప్ అంటే 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలంటే హాఫ్ కప్పుతోనే 4 కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకుంటూ కుక్ చేసుకోవాలి. ఈ వాటర్ని యాడ్ చేసేటప్పుడు స్టవ్ని హై ఫ్లేమ్లో కాకుండా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని యాడ్ చేసుకొని మొత్తం అంతా మిక్స్ చేసుకున్నారంటే ఇక్కడ ఉండలు లేకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఒక 2 నిమిషాల పాటు మగ్గనివ్వాలి. 2 నిమిషాల తర్వాత చూస్తే మనకి ఉప్మా అనేది మగ్గిపోతుంది. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, పల్లీలు యాడ్ చేసుకోండి. ఇవి నేను నేతిలో వేయించి పక్కన పెట్టుకున్నానండి. ముందుగానే పోపులో జీడిపప్పు, పల్లీలు వేసుకున్నామంటే వాటర్లో కుక్ అయినప్పుడు మెత్తబడిపోతాయి. ఈ విధంగా చివర్లో యాడ్ చేయడం వల్ల కొంచెం క్రంచీగా చాలా టేస్టీగా ఉంటాయి కాబట్టి చివర్లో యాడ్ చేసుకోండి. ఈ విధంగా మొత్తం అంతా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని మరొక నిమిషం పాటు మగ్గనిచ్చారంటే ఎంతో టేస్టీ యమ్మీ Ragi Upma రెడీ అయిపోతుందండి. దీన్ని ఒక బౌల్లో వేసుకొని రివర్స్ చేసుకోండి, లేదంటే అలాగే చట్నీ వేసుకుని తిన్నారంటే చాలా చాలా టేస్టీ ఉంటుందండి. పల్లి చట్నీతో తింటే మరింత అమృతంలా ఉంటుంది. మార్నింగ్ ఏ హడావిడి లేకుండా ఈ విధంగా ఉప్మా రవ్వ అలాగే రాగి పిండితో రాగి ఉప్మాని ప్రిపేర్ చేసి పెట్టండి. తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. మరి వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్లో పెట్టుకున్నట్లయితే నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్లో వస్తుంది. Thanks for watching.